హలో ఫ్రెండ్స్, నిన్న మనం దశావతారాలలో మొదటి అవతారమైన మత్స్యావతారం గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు రెండవ అవతారమైన కూర్మ అవతారం గురించి తెలుసుకుందాం. ఈ అవతారంలో విష్ణుమూర్తి తాంబేలు అవతారాన్ని ధరించాడు. ఒకప్పుడు దేవతలు చాలా బలహీనంగా అయ్యారు. వాళ్ళ శక్తి తగ్గిపోయింది. దుష్ట శక్తులు అంటే అసురులు బలంగా మారిపోయారు. అందులోనూ దేవతల నాయకుడు ఇంద్రుడు ఒకసారి గురువుగా ఉన్న బ్రహ్మర్షి దుర్వాస మహర్షిని అవమానించాడు. వాళ్ళ శాపంతో దేవతలు శక్తి కోల్పోయారు. దేవతలు చాలా భయపడ్డారు. అప్పుడు దేవతలు కలిసి విష్ణు భగవంతుడి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు విష్ణువు భగవంతుడితో ఇలా చెప్పారు, ప్రభు, మమ్మల్ని కాపాడండి. అసురులు చాలా బలంగా ఉన్నారు. మేము ఓడిపోతున్నాం. అప్పుడు విష్ణువు భగవంతుడు ఇలా చెప్పాడు, దీనికి ఒకే ఒక మార్గం ఉంది. అదే క్షీరసాగరాన్ని మదించాలి. అందులో అమృతం అనే అమూల్యమైన పానీయం ఉంటుంది. అది తాగితే మళ్ళీ మీకు శక్తి వస్తుంది అని విష్ణువుమూర్తి చెప్పాడు. మరి ఈ మదనాన్ని ఎలా చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మదనానికి మందార పర్వతాన్ని తిప్పే చక్రంలో ఉపయోగించాలి. తాడు కోసం వాసుకి అనే నాగపాముని తాడులా చుట్టాలి. దేవతలు ఒకవైపు, అసురులు మరోవైపు పట్టుకొని మదనం చేయాలి. అనగా ఇదొక పెద్ద ఉలక మాదిరిగా ఊహించండి, అనగా మిక్సీ మాదిరిగా. మధ్యలో మందార పర్వతం చుట్టూ తాడు వేసి దేవతలు అసురులు దాన్ని ఇరువైపులా లాగుతూ తిప్పాలి. ఇలా చేస్తున్న సమయంలో పర్వతం సముద్రంలో మునిగిపోతూ ఉంది. ఎవరు మదించలేకపోయారు. అప్పుడే విష్ణువు తాంబేలు రూపంలో అవతరించాడు. ఇదే కూర్మావతారం. ఆ తాంబేలుపై పర్వతాన్ని ఉంచారు. తాంబేలు నీళ్లల్లో నిలబడి ఉండడంతో మదనం సాఫీగా సాగింది. అలా మదనం చేస్తుంటే మదన సుడిలోంచి ఒక్కొక్కటిగా ఆశ్చర్యకరమైన వస్తువులు బయటకొచ్చాయి. మొదటగా వెలుగులోకి వచ్చింది లక్ష్మీదేవి, ధన సంపదల దేవత. తరువాత చంద్రుడు, ఆకాశాన్ని అలంకరించిన అందమైన దేవుడు. తరువాత ఐరావతం అనే తెల్లని గజరాజు, స్వర్గానికి శోభ ఇచ్చే ఏనుగు. మరియు ఇంకొన్ని రకాల జ్ఞానరత్నాలు, దేవాయుధాలు కూడా వచ్చాయి. మరియు భయంకరమైన విషం అలహలం కూడా వెలువడింది. అది అన్ని వైపులా వ్యాపించగా శివుడు తానే తాగి బ్రహ్మాండాన్ని రక్షించాడు. చివరికి అదే మదనంలో నుంచి వచ్చినదే అమృతం. అది తాగితే ఎవరైనా మరణించరు, శాశ్వత జీవం పొందుతారు.
అమృతం వచ్చిన తరువాత అసురులు అమృతం కోసం తగువు పెట్టారు. విష్ణువు దేవుడు మాయగా మోహిని రూపంలో వచ్చి అమృతాన్ని దేవతలకే ఇచ్చాడు. ఈ కథ మనకు ఏం చెబుతుందంటే, ఎలాంటి సమస్యకైనా ఓ పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారమైన శక్తిని నమ్మాలి. భగవంతుడు కేవలం సృష్టి చేయడానికే కాదు, ధర్మాన్ని నిలబెట్టడానికి కూడా వస్తాడు. ఈ విధంగా రెండవ అవతారమైన కూర్మ అవతారంలో విష్ణువు దేవుడు తాంబేలు రూపంలో వస్తాడు. వచ్చి దేవతలకు అమృతాన్ని ఇస్తాడు. ముందు నీటిలో రక్షించిన భగవంతుడు ఇప్పుడు నీటినే మదించి అమృతం తీసుకొచ్చాడు. మీరు మొదటి అవతారమైన మత్స్యావతారాన్ని ఇంకా చూడకపోతే ఈ వీడియో కంటే ముందు వీడియోని చూసేయండి, లేదంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూసేయండి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కూర్మ అవతారం గురించి తెలుసుకున్నాం కదా. మరి వీడియోకి ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, నేను చేసే ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించండి మరియు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. పార్ట్ 3 వారాహ అవతారాన్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ ఛానల్లో భగవద్గీతకు సంబంధించిన వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన మాటలు మన జీవితంలో కూడా చాలా ఉపయోగపడతాయి. మరి భగవద్గీతని కూడా చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది, అందులోకి వెళ్ళి చూసేయండి. రేపు పార్ట్ 3లో విష్ణుమూర్తి ధరించిన వారాహ అవతారంతో మళ్ళీ కలుద్దాం.